Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. కీర్తనల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ఆరవ వచన భాగాన్ని చదువుకుందాం. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగములో మనం గమనిస్తే దేవుని యొక్క లేఖనం ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనకు తెలియచేస్తున్నది. నేను బ్రతుకు దినములన్నీయు అని వాక్యం సెలవిస్తుంది. నేను బ్రతుకు దినములన్నీయు ఏం కావాలి? కృపాక్షేమములు కావాలట. చూడండి ప్రియులారా, ఈరోజు చాలామంది వారి వారి జీవితాల్లో, వారి వారి బ్రతుకులో రకరకాల సమస్యలు, రకరకాల శోధనలు, రకరకాల ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, ఇలా మనం చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటివి మానవుడు జీవితంలో ఎదుర్కొంటూ వ్యక్తిగతంగా, కుటుంబముగా, ఆ బంధాలలో, బంధవ్యాలలో నెమ్మది, శాంతి, సమాధానం లేక అన్ని దూరం అయిపోయి రకరకాల శ్రమలను ఎదుర్కొంటూ ఉన్నాడు. ఇలాంటి శ్రమలు ఎదుర్కొంటున్నటువంటి కీర్తనకారుడైనటువంటి దావీదు మహారాజు కోరుకుంటూ ఉన్నాడు. కుమారుల ద్వారా తరమబడుతూ ఉన్నాడు, పిల్లనిచ్చినటువంటి మామ ద్వారా తరమబడుతూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, చుట్టుపక్కల రాజుల ద్వారా తరమబడుతూ ఉన్నాడు. తనకు తెలిసిన వారు, తెలియని వారు, శత్రువులు అందరూ తన మీద దాడి చేస్తూ ఉన్నారు. తన బ్రతుకులో క్షేమము లేదు, తన బ్రతుకులో సమాధానం లేదు, తన బ్రతుకులో శాంతి లేదు. ఇలాంటి పరిస్థితిలో ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఏం కోరుకుంటున్నాడంటే, ప్రియులారా, నేను బ్రతుకు దినములన్నీ నా జీవితంలో, నా బ్రతుకులో క్షేమం ఉండాలా, నేను బ్రతుకు దినములన్నీ ఆయన సన్నిధిలో ఉండాలని కోరుకుంటున్నాడు. అవును ప్రియులారా, ఈ కోరిక అనేది, ఈ ఉద్దేశం అనేది చాలా ప్రాముఖ్యమైనది. చాలామంది ఏం కోరుకుంటారంటే, నా బ్రతుకులో క్షేమం ఉండాలా, మేము లోకములో ఉండాలని కోరుకుంటారు. చాలామంది దేవునిలో ఉండడం తక్కువ, దేవుని సన్నిధికి రావడం తక్కువ, దేవుని సన్నిధిలో ఎదగడం తక్కువ, దేవుని సన్నిధిలో ఫలించడం తక్కువ. కానీ వాళ్ళు ఏం కోరుకుంటారంటే క్షేమముగా ఉండాలని కోరుకుంటారు. ఏదేమైనప్పటికీ ప్రియులారా, నీకు నాకు అందరికీ స్వేచ్ఛ ఇయ్యబడ్డది. ఏదెను తోటలో ఆదాము అవ్వలకు దేవుడు స్వేచ్ఛనిచ్చినట్లుగా, ఒక ఆజ్ఞను పెట్టినట్లుగా, ఈ ఫలము తినకూడదని పెట్టినట్లుగా ఆజ్ఞ ప్రతి ఒక్కరికి ఇవ్వబడ్డాయి. నువ్వు స్వేచ్ఛగా ఉంటావా, దేవునికి లోబడి ఉంటావా, నిర్ణయం నీదే. అయితే మన బ్రతుకు దినములన్నీ ఆయన సన్నిధిలో ఉండాలి అంటే, మన బ్రతుకు దినములన్నీ క్షేమముగా ఉండాలంటే ఏం చేయాలా?
ఏం చేస్తే మన బ్రతుకు దినములన్నీ క్షేమముగా ఉంటాము? ఏం చేస్తే మన బ్రతుకు దినములన్నీ ఆయన సన్నిధిలో ఉంటాము అని అంటే దేవుని లేఖనం సెలవిస్తున్నది. చూడండి ప్రియులారా, మొదటి సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం. మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆయన ఆజ్ఞను భంగము చెయ్యక మీరును మిమ్మును ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన యెడల మీకు క్షేమము కలుగును అని వాక్యం సెలవిస్తుంది. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయన ఆజ్ఞను భంగము చెయ్యక ఆయనను అనుసరించిన యెడల మీకు క్షేమము కలుగునని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ నాలుగు విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ఏమిటి ఈ నాలుగు విషయాలు అంటే చూడండి ప్రియులారా, మొదటిగా దేవుని యందు భయభక్తులు కలిగి అని మనం చూస్తున్నాం. రెండవదిగా ఆయన మాటలు విని అని మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఆజ్ఞలను భంగము చేయకుండా కానీ మనం చూస్తున్నాం. ఆయనను అనుసరించిన యెడలను మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఆజ్ఞలను పాటిస్తే, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే, ఆయన మాటలు వింటే, లేక ఆయనను అనుసరిస్తే ప్రియులారా మనకేం కలుగుతుందంటే బ్రతుకు దినములన్నీ క్షేమముగా ఉంటాం, బ్రతుకు దినములన్నీ ఆయన సన్నిధిలో ఉంటామనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, ఇజ్రాయేలు ప్రజలకు దేవుడు మోషే ద్వారా సెలవిస్తున్నటువంటి మాటలు మనం చూస్తాం. ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము నలభైవ వచన భాగాన్ని చదువుకుందాం. నలభైవ వచనం, మరియు నీకును నీ తరువాత నీ సంతానపు వారికి క్షేమము కలుగుటకై నీ దేవుడైన యెహోవా సర్వకాలము నీకిచ్చిన దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలను ఆజ్ఞలను నీవు గైకొనవలెను గైకొనవలెను. నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లుగా, నీ బ్రతుకు దినములన్నీ క్షేమముగా నీవుండునట్లుగా, నీ దేశము, నీ గ్రామము, నీ రాష్ట్రము, నీ బ్రతుకు, నీ కుటుంబం క్షేమముగా ఉండునట్లుగా ఆయన ఆజ్ఞలను నీవు గైకొనవలెను అని ఖచ్చితముగా దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయన ఆజ్ఞలు పాటించాలి, ఆయన ఆయన నియమ నిబంధనలు పాటించాలి. ఆయన ఆజ్ఞలు ఏమిటి? ఆయన ఆజ్ఞలు ఏమిటంటే ప్రియులారా, దేవుని వాక్యాలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఆయనను అనుసరించుము, లేక ఆయనను సేవించుము, ఆయన సన్నిధిలో కొనసాగము. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ శక్తి ఆయనను అనుసరించు, ఆరాధించు, ఆయనను అనుసరించు, ఆయన అడుగు జాడల్లో నడువు, ఆయన యందు భయభక్తులు కలిగి నడువు. ఎందుకు భయభక్తులు కలిగి నడవాలంటే చెడుతనముకు దూరముగా ఉండాలా, దేవునికి దగ్గరగా ఉండాలా.
దేవునికి దగ్గరగా ఉండాలంటే, దేవుని హత్తుకొని ఉండాలంటే చెడుకు దూరముగా ఉండాలా. చెడుకు దూరముగా ఉండాలంటే దేవుడంటే భయం ఉండాలా, దేవుడంటే భక్తి ఉండాలా. కొంతమందికి భయం ఉంటుంది, భక్తి ఉండదు. కొంతమందికి భక్తి ఉంటుంది కానీ భయం ఉండదు. కనుక ఈ రెండు కలిగి మన జీవితాల్లో మనం కలిగి ఉన్నప్పుడు క్షేమము మనకు నది ప్రవాహం వల్లే పరిగెత్తుకుంటూ వస్తుందనే విషయాన్ని దేవుని లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. క్షేమము పరిగెత్తుకుంటూ వస్తుందట. చూడండి, ఇదే ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చదువుకుందాం. మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనున్నప్పుడు మనకు నీతి కలుగును. ఏం కలుగుతుందట? నీతి కలుగుతుంది. ఆయన ఆజ్ఞ ఆజ్ఞలను అనుసరించినప్పుడు, ఆయన మాటలు విన్నప్పుడు మనకు నీతి కలుగుతుంది. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. ప్రియులారా, నీ బ్రతుకులో ఉన్న చెడు, నీ జీవితంలో ఉన్న చెడు, నీ బ్రతుకులో నీ జీవితంలో ఉన్న చెడు గుణములు, చెడు లక్షణములు, చెడు పద్ధతులు, చెడు విధి విధానములు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగించబడతాయి. ఎప్పుడు అనంటే నువ్వు ఆయన ఆజ్ఞలు అనుసరించినప్పుడు, లేక ఆయన ఆజ్ఞలను కొనసాగినప్పుడని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఇదే ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండము ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. వారికి నీ వారి సంతానమునకును నిత్యమును క్షేమము కలుగునట్లు వారు నాయందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటిని అనుసరించు మనస్సు వారికి ఉండిన మేలు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలని మనస్సు, ఆయన మాటలు వినాలనే మనస్సు, ఆయనను అనుసరించాలనే మనస్సు, ఆయన సన్నిధిలో ఉండాలనే మనస్సు నీకుంటే చాలు. క్షేమం ఎక్కడో లేదు, అది నీ మధ్యనే ఉన్నది, నీ ఇంట్లో ఉన్న, నీ హృదయములో ఉన్నది. దానిని దేవుడు విశాలపరుస్తాడు. దానిని దేవుడు గొప్పగా నీ జీవితంలో, నీ బ్రతుకులో దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడనే విషయాన్ని ప్రియులారా లేఖనాలలో ఇక్కడ మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి, ఇదే అధ్యాయములోనే పదహారు వచనాన్ని చదువుతున్నాను. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవై నీకు క్షేమము కలుగునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించిన లాగున నీ తల్లిదండ్రులను సన్మానింపుము. నీ తల్లిదండ్రులను సన్మానింపుము, నీ తల్లిదండ్రులను సన్మానింపుము, నీ పొరుగు వారిని ప్రేమించుము, నిన్ను వలె నీ పొరుగు వారిని, నీ పూర్ణ హృదయముతో దేవుని సేవించుము, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞను అనుసరించుము. నీ బ్రతుకంతా క్షేమం, నీ బ్రతుకంతా ఆయన సన్నిధిలో ఉండగలుగుతా. ఆయన సన్నిధిలో ఈరోజు వారానికి ఒకసారి కూడా గడపలేకపోతున్నారు ఆదివారం రోజు. ఎందుకు?
ఎందుకు? ఆయన ఆజ్ఞలలో మనం పాటించట్లేదు, ఆయన నియమాలు పాటించట్లేదు, ఆయన చెప్పిన పద్ధతులు మనం పాటించట్లేదు, మన ఇష్టానుసారంగా మనం జీవిస్తున్నాం. కనుక ప్రియులారా, మన బ్రతుకులున్న కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధి బాధలు పోవట్లేదు. కనుక ఈరోజు దేవుడు నీకు ఈ ఉదయకాల సందు మంచి అవకాశం ఇస్తున్నాడు. నీకు నెమ్మది, శాంతి, సమాధానం, క్షేమం నది వల్లే ప్రవహిస్తూ నీకు అనుగ్రహించబడాలి అని అంటే ఆయన ఆజ్ఞలు పాటించు, ఆయన ఆజ్ఞలు అనుసరించు, ఆయన ఆజ్ఞలు నువ్వు కొనసాగు. నీ జీవితం అంతా కృపాక్షేమములు తోడుగా ఉంటాయి. అటు కృపాత్రేయక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ నీ మాటలు నాలో, మాలో, మందరిలో ఫలింపజేసి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.